ఇక సింగరేణి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ మీ అందరూ కోల్కట్టలు, ట్రామర్లు, లైన్ మెన్లు అందరూ సర్ఫేస్ పెట్టుకున్నారు. చాలా మంది, నేను చాలా మీటింగ్లో చెప్తున్నా, మీరు కేటగిరీ హోల్డర్లు సర్ఫేస్ పెట్టుకోకుండా అన్న. మీరు ఇంటరా? ఇటు ఇంటరు, ఇటు ఇటు పెడతారు. పెట్టుకున్నది తొంభై ఎనిమిది మంది పెట్టుకున్నారు మీ పక్క బాయిలో, ఇక్కడ కూడా పెట్టుకొని ఉంటారు మజ్దూర్ అయిన సర్ఫేస్ మజ్దూర్. దాని కంపెనీ బోర్డు అయ్యాకనే టప్పకనే పెట్టుకుంటారు. ఇప్పుడు ఎంత ఎంత అయింది తెలుసు వాళ్ళకి? పంతొమ్మిది వేల బేసిక్ తగ్గింది, ముప్పై వేల జీతం తగ్గింది. అరవై ఎనిమిది మందికి, తొంభై ఎనిమిది మందిలో అరవై ఎనిమిది మందికి పది నుంచి వెళ్ళి ముప్పై వేల జీతం తగ్గింది. ఎవరు మాట్లాడాలి ఇప్పుడు? తగ్గితే తగ్గింది అనుకుంటున్నారేమో. ఆయన మిగిలింది ముప్పై సంవత్సరాలు చేసిండు, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకి సర్వీస్ ఉంటుంది. ముప్పై సంవత్సరాలు చేసింది గంగలో పోసినట్టే. ఈ మూడు సంవత్సరాల సర్వీసు గ్రాడ్యుయేట్ తగ్గిపోతుంది. పది లక్షలు కూడా గ్రాడ్యుయేట్ రాదు, అంటే పది లక్షలు మిగుతుంది మూడు సంవత్సరాలు మీద ఉన్నందుకు. తర్వాత పెన్షన్ నెలకు ఆరు వేలు ఐదు వేలు పెన్షన్ తగ్గిపోతుంది. ఇంకా నేను వేజ్ బోర్డు వచ్చిన గురించి మాట్లాడతలేను, ఇప్పుడున్న ప్రజెంటే చెప్తున్నా. నెలకైదు ఎప్పటిదాకా చచ్చిపో, ఆయన బతుకున్నంత వరకు నెలకు ఐదు వేలు తగ్గుతుంది. ఆయన చనిపోయిన తర్వాత భార్యకు మళ్ళీ దాంట్లో అరవై శాతం తగ్గిపోతుంది. అంటే లెక్కేస్తే ఒక ఆరో కేటగిరీ సి గ్రేడో బి గ్రేడో కార్మికుడు సర్ఫేస్ పోతే ఆయనకు యాభై నుంచి అరవై లక్షలు పోతాయి మొత్తం మూడు సంవత్సరాలలో. ఇది న్యాయమా? దీని స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడాలా మాట్లాడద్దా? ఇది ఇంపార్టెంటా కాదా? మేము అంతా ముసలోళ్ళు ఉన్నాం, ఇంకా జీతకాలం వెళ్ళి ఉండాలా? నేను అంటే నాకు ఇలా కొత్త పొరగాలు ఎందుకు తీసుకుంటలేరు ప్రమోషన్లు? ట్రామర్లు లైన్ మీద తీసుకోవాలంటే రెండు లక్షలు పెట్టి క్యాన్సిల్ చేసుకోవాలంటున్నారు పోయి కాళ్ళు ఏళ్ళ పడి మాకు అద్దాయి ఆ ప్రమోషన్, మాకు యాక్టింగ్ రాయక అంటున్నారు. కారణం ఏంటి? ఇదే. మజ్జూరు ఉన్న ఆయన ఓ ఎమ్మెల్యే దగ్గర లెటర్ రాస్తే సర్ఫేస్ అవుతుంది, లేదా ఓ ట్రేడ్ యూనియన్ నాలుగు లక్షలు ఇస్తే ఓపెన్ కాస్ట్ పోతాడు, ఓ సివిల్కి పోతాడు, ఆఖరికి ఏది లేకపోతే మంచి బిజినెస్ వస్తే సర్ఫేస్లో కూర్చుంటాడు. కానీ తీసుకుంటే బయటికి వెళ్తాడా? చచ్చేదాకా కూడా బయటికి వెళ్ళి గుర్తుపెట్టుకోండి. సావాలిగా కోల్కట్ట రాయి ఆనే సావాలి. మరి అందుకు తీసుకుంటాడా? సావడం కోసం పర్మిషన్ తీసుకుంటాడు, ప్రమోషన్ తీసుకుంటాడా? పోయి జీతం ఏమైనా పెరుగుతా అంటే పెద్దగా జీతం ఏం పెరగదు, ఒక ఇంక్రిమెంట్ వస్తా అంతే. ఆ ఒక్క ఇంక్రిమెంట్కు జీతకాలం బాయిలు ఉండాలి అని మన చైర్మన్ చెప్పినాం. అయ్యా దాని సిస్టమ్ మార్చు, పోరగాళ్ళు ప్రమోషన్ తీసుకుంటలేని కారణం ఏంటంటే ఇగో దీనికోసం తీసుకుంటలేరు. వీళ్ళకు కూడా ప్రమోషన్ తీసుకున్న ప్రతి కార్మికుడికి ఐదు సంవత్సరాలు అండర్గ్రౌండ్ చేస్తే ఆయన సర్ఫేస్ పెట్టుకునే జీతం తగ్గకుండా ఇవ్వని చెప్తున్నాం. కానీ నువ్వు వేస్తున్నావు మజ్దూర్ కన్నా లాస్ట్కి ఎత్తాడు మళ్ళీ ప్రమోషన్ సర్ఫేస్ పోతే ఆయనకి, ఆయనతో అపాయింట్మెంట్ మజ్దూర్ కన్నా పదివేలు జీతం తగ్గుతాను అంటే జీతం తగ్గడానికి కోసం ప్రమోషన్ తీసుకోవాలా నేను? అందుకే ఈ సమస్య జటిలంగా ఉంది, దీన్ని వెంటనే పరిష్కరించాలి. ఎందుకంటే చాలా మంది ముసలోళ్ళం అయిపోయినాం, ఓపెన్ కాస్ట్లు వస్తున్నాయి, మళ్ళీ ఎవరు పోతారు? మళ్ళీ బదిలీ వర్గాలే పోతారు, కొత్త పిల్లగాలే పోతున్నారు, పై రోజులు పట్టుకుంటారు ఎమ్మెల్యేలు గిమ్మెలతో. అందుకే ముసలోళ్ళు కూడా రావాలి కదా, అందుకని ఈ సలహా కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. నేను సింగరేణి బావి సమస్యలు దాకా వస్తలేను, గ్లౌజులు లేవని ఇవన్నీ ఇంకా అవి వస్తలేను. కానీ ఈ సమస్యలను ఎవరు పరిష్కరించాలంటున్నా నేను. అందుకనే ఒక ఉద్యమానికి శ్రీకారం చుడదాం.
వస్తేనేమో వచ్చింది, రాకపోతే ఏం చేద్దాం? ఏదో చేయాలి కదా. మరి పోరాటం సిద్ధం ఉంటారా ఉండరా మీరు? అందుకే మా నాయకత్వం ఏ ఎడిసలు నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి తిడతాను నన్ను. మేము ఆర్థికంగా బలపడడం ఇష్టం లేదా మీకు అంటాను. మీరు ఆర్థికంగా బలపడాలి, టన్నుల కొద్ది టన్నుల కొద్ది దొడ్డు కావాలి, కోట్ల కోట్లు బ్యాంకులు వేసుకోవాలి. మేము కోరుకుంటున్నాం, ఉంచుకోండి, మాకేం ఇబ్బంది లేదు, అన్నీ మీరు పెంచుకోండి. కానీ కార్మికుల దగ్గర ఇల్లీగల్గా ఎందుకు డబ్బులు వసూలు చేసామని అడుగుతున్నాను. సంతకాలు లేకుండా ఐదు వందలు ఐదు వందలు ఎందుకు గుడి పేరు కట్టేసామని అడుగుతున్నా. ఆ గుళ్ళు ఎక్కడి బంద్ అయిన గుళ్ళు మీ బాయి గుడి కాదు సుమా, ఎక్కడో ఓపెన్ కాస్ట్లో పోయిన గుడి పేరులో కట్ చేశారు. కట్ చేసామని కంప్లైంట్ చేసి మనం ఆపితే మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు? దాన్ని తీసి కార్మికుల అకౌంట్లు వేసి మళ్ళీ కార్మికుల అకౌంట్ నుంచి మళ్ళీ కోసుకున్నాం, బ్యాంకులు వేసుకున్నాం. నువ్వు ఆపరేషన్ తీసుకున్నావా? ఆపరేషన్ కార్మికుల దగ్గర కార్మికుడు కానీ ఒక ముస్లిం ఆయన ఉంటాడు, ఒక ఆయన క్రిస్టియన్స్ ఆయన ఉంటాడు, ఒక ఆయన సిఐటి ఉంటాడు, ఒక ఐఎన్టీసీ ఉంటాడు. నువ్వు అందరికి గుండు గుత్త కట్ చేస్తే వాళ్ళంతా నీ యూనియనా? వాళ్ళంతా నీ యూ ఎందుకు కట్ చేసుకున్నావు అని అడుగుతున్నావు. అది తప్ప కాదా? మనం ఎర్రజాగా చేసుకున్నాం, నిజాయితీగా ఉండాలి కదా. పోనీ ఆరు వందలతో అయిపో ఐదు వందలతో అయిపోయిందా? మళ్ళా నెలకు యాభై, ఈ ఒక ఆరు వందలు పదకొండు వందలు అవుతాయి. పదకొండు వందలు అంటే మూడు మూడు సార్లు చేస్తే ఎన్ని కోట్లు అవుతాయి? మరి ఇన్ని కోట్లు అరుగుతాయా? పోనీ ఆరు కోట్లు ఏడు కోట్లు వసూలు చేసినావు, ఆడికన్నా ఆగుతావా? ఆడికి ఆగేది లేదు. మళ్ళా మెడికల్ బోర్డుకి ఎనిమిది లక్షలు, మళ్ళా ట్రాన్స్ఫర్కు మూడు లక్షలు, క్వార్టర్ చేస్తే లక్ష, మళ్ళా బాగా షిఫ్ట్ చేస్తే మళ్ళీ మందు బాటలు లేదా పార్టీలు. ఇదేంది మళ్ళీ మన ఎర్ర ఎర్రజెండా పెట్టుకున్నప్పుడు ఆ మిగతా టీఆర్ఎస్ల కన్నా ఐఎన్టీసీల కన్నా మంచిగా ఉండాలా, మంచిగా ఉండద్దా?